మామూలు జనాలకు కష్టం వస్తే ఆలోచిస్తారేమో కానీ వాళ్ళు కింద పడి సర్కార్లను నిలబెట్టే మందుబాబులకు కష్టం వస్తే ఏ సర్కారోళ్ళు కూడా అస్సలే ఊకోరు. వాళ్ళ జేబులను గుడాల మీద నిమ్మకాయ విండినట్టు విండుడే లక్ష్యంగా పీకల దాకా దాగిచ్చి సంక్షేమ పథకాలకు చేయూతనందించే దిశగా పాటుపడుతుంటాయి. అసొంటి తాగుబోతుల సంక్షేమం కోసం సర్కార్లు ఈ మాత్రం చేయలేవా? ఇంతకు ఏం చేసినాయి అంటారా?
మందుబాబులు వద్దన్నా కూడా వాళ్ళ మందు తాగే ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉంటారు కావచ్చు. తెలంగాణ మందుబాబులకు మళ్ళా మంచి రోజులు వచ్చినట్టే ఉన్నాయి కదా. జనవరి ఎనిమిది తారీఖు నాడు కింగ్ ఫిషర్ బీర్లను తయారు చేసే యూబీఎల్ కంపెనీ వాళ్ళు సర్కారు మా బాకీ తీర్చేదాకా బీర్లు సప్లై చేసుడు బంద్ పెడుతున్నామని కాగితం రాసిరు కదా. ఇక సర్కారు వాళ్ళేమో ఆ కంపెనీకి బాకీ తీర్చేటందుకు ధరలు పెంచుతందుకు కమిటీ వేసిరు. ఆ కమిటీ వాళ్ళేమో ఇంతమంది తాగుబోతుల దూప తీరుస్తున్న కంపెనీ అడిగిన దాంట్లో న్యాయం ఉన్నది, తప్పకుండా ధరలు పెంచవలసిందే. అప్పుడే పాపం లిక్కర్ కంపెనీ వాళ్ళు ఏ ఇక్కట్లు లేకుండా కంపెనీ నడిపించి సదా మందుబాబుల సేవలు అని బీర్లు సప్లై చేసి పంపిస్తుంటారు. ఎన్ని ఎక్కువ బీర్లు సప్లై చేస్తే అంత ఆమ్దాని సర్కారు కూడా వస్తుంది. తాగేటోళ్ళే కడతారు తాళ్ల పన్ను కాబట్టి ధరలు పెంచినా దండిగా తాగేటోళ్ళకు కొదువ లేదు కాబట్టి ధరలు పెంచుకోవచ్చని కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిరట. ఇక దాన్ని కూలంకషంగా క్షుణ్ణంగా చదివి ధరలు పెంచుతాం, బాకీ పైసలు ఇస్తామని సర్కారు వాళ్ళు యూబీఎల్ కంపెనీకి మతలబు పంపిరట. ఇగేమున్నది, బీర్ల కథకు శుభం కార్డు పడ్డది. పట్టింపులు అనేటివి వస్తుంటాయి పోతుంటాయి, గాయత దానికే బీర్లు సప్లై చేయమా, మళ్ళా ఎప్పట్లెక్కనే ఆప్కారోళ్ళకి బీర్లు పంపిస్తాను తీరి, మీరేం బాధపడకూరి, మా బ్రాండ్ బీర్లు అయితేనే తాగుతామనేటోళ్ళ బెంగ కూడా తీరుస్తాం, ఎవరు రంది పడకూరి, రేపటి కోసం మన బీర్లు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాయి అన్నట్టు బీర్ కంపెనీ వాళ్ళు లేక బయటకి ఇడిసిర్రు. మరి ఇంకేందిగా కేఎఫ్ బీర్లే కావాలని మళ్ళా సోమవారం నాడు ప్రజావాణిలో ఫిర్యాదు చేద్దాం అనుకునేటోళ్ళు జర లేఖను మలిసి ఎడన వడేరిగా.